అట్లా ఓకే, ఎట్లా వస్తే అట్లా చూస్తే బుక్క పోతుంది.
లేకపోతే సిరియాలో ఇది పడతాయి చూడు.
సిరియా అనుకోవచ్చు.
సిరియా మే ఏ పడుతుంది మిసైల్స్.
ఫోటో ఫోటో ఇక్కడ ఇక్కడ తిప్పు, ఇక్కడ తిప్పు. వాళ్ళతో పోయి తీసుకోవాలి.
అందరికీ నమస్కారం. TADIPATRI ముందు టైలర్స్ కాలనీ ప్రజలకు అందరికీ నా నమస్కారం చెప్ చెప్తున్నా. ఇది తాడిపత్రి మరియు టైలర్స్ కాలనీ ప్రజలందరికీ నా నమస్కారం. ముందు ఇప్పుడు మీరు చూస్తున్నదైతే అండర్ డ్రైనేజ్. వాళ్ళు ఎంత కావాలో అంతే పలగొట్టచ్చు, కానీ ఎంత రోడ్డు వాళ్ళు కొట్టినారో దీని అందరికీ రాత్రి రాత్రి పర్మిషన్ లేకోకుండా వాళ్ళు కొట్టినారు. ఎందుకు వాళ్ళు కొట్టినారంటే వాళ్ళకు పోటీతత్వం, ఇది మేము పలుకొడితే మాకే ఒకసారి అని అనే ఉద్దేశంతో వాళ్ళు కొట్టినారే తప్ప ఇంకోటి అయితే కాదు. వాళ్ళు పర్మిషన్ లేదు, కమిషనర్ అడగలేదు, ఎటువంటి పర్మిషన్ లేకుండానే పలుకొట్టినారు. టైలర్స్ కాలనీలో ఇలా పలుకొట్టడం ఇది మున్సిపాలిటీకి ప- రోడ్డు వేసినందుకు ఎంత ఖర్చు అవుతుంది, ఇదంతా ప్రజల సొమ్మే కదా. ఇటువంటిది
पानी होता है, पानी करने का चाहता नहीं है, पास आती है पानी, मतलब मुश्किल हो गई है। हम के भी वैसा होया नहीं, अल्लाह का तकलीफ हो गई है पानी।
कितने दिन से आपा कौन फोड़ी है?
ये कौन फोड़े सो हम मान लो धूप पड़ते हैं, फोड़ के चले गए होना।
పేపర్ పట్టుకోండమ్మా. రైట్, చెప్పు.
జాలట్లో నీళ్ళు గీళ్ళు అన్నీ వస్తుంటాయి, చాలా వాసన వస్తుంటాయి. తాగితే కానీ వాసన వస్తుంటాయి. ఎట్లా ఫిల్టర్ నీళ్ళే తాగుతాం, అన్నం కానీ ఫిల్టర్ నీళ్ళతో చేసుకుంటాం.
ఎవరు పగలగొట్టినారు?
ఎన్నాళ్ళని చేసుకోవాలి అట్లా?
ఎన్ని రోజుల పగలగొట్టి? ఎన్ని రోజుల పగలగొట్టి?
కాబట్టి రెండు వారాలు రెండు వారాలు అయిపోయింది. చేసుకుంటాం చేసుకుంటాం.
ఎవరికి పోయి మున్సిపల్ కమిషనర్ చెప్పలేదా పోయి?
వస్తుంటారు, చూస్తున్నారు, పోతున్నారు అంతే.
ఎవరు పగలగొట్టున్నారు మరి?
ఎవరు పడినా తెలియదు సార్ మాకు, ఎవరు కొడుతున్నారు.
పొద్దున వచ్చినారు, పగలగొట్టి వాళ్ళ పని వాళ్ళు చూ- చేసుకొని పోయినారు.
ఇంట్లో అంతా నీళ్లు కొడతాండాయి, వాసన తలకాయ వస్తుంది.
మాకు పది రోజులు అవుతుంది, నీళ్ళు రావడం లేదు.
ఆ పొద్దు నుంచి తలకాయ వస్తుంది,
నీళ్ళు అయితే వాసన వస్తున్నాయి మాకి, అసలు పురుగు వస్తున్నాయి మాకైతే నీళ్ళు.
పడుతుంటే వాసన వస్తుంది. ట్యాంకీ కాడ ఎన్నాళ్ళని పోవాలా? ట్యాంకీ ఒక బిందె తెస్తానే ఆయాసం వస్తుంది.
అంతేనా?
పక్కన పక్కన.
TADIPATRI పట్టణ ప్రజలందరికీ నమస్కారము. ఈ రోజు మీరు చూస్తున్నది టైలర్స్ కాలనీలో ఎంత రోడ్డు వాళ్ళు కొట్టినారంటే ఆ రోడ్డుకు కనీసం పర్మిషన్ కూడా లేదు. రాత్రికి రాత్రి తోవేసినారు. ఇది అభివృద్ధి. ఆయన అభివృద్ధి చేస్తాం చేస్తామంటారే మన ఎమ్మెల్యే గారు ఈ అభివృద్ధి చేస్తారు. కానీ ఒకటే చెప్తున్నా, మా చైర్మన్ సారు మా కౌన్సిలర్లు అందరం ఈరోజు వచ్చి పరిశీలించి నాలుగు రోజులలో దీన్ని పూర్తిగా రిపేర్ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటి నుంచి వీళ్ళు ఎందుకు పలుగొట్టినారంటే వాళ్ళకు ఎక్కువ కాన్ వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే నలుగు ఐదు మంది కాంట్రాక్టర్ ఉన్నారు. వాళ్ళ కాంట్రాక్టర్ రావడం కోసం రాత్రి రాత్రే తవ్వుకుంటున్నారు. దాన్ని వాళ్ళకే వస్తుందనే ఉద్దేశంతో తవ్వేసి ఇలా చెడగొట్టి ఊరిని అభివృద్ధి లేక పాడు చేసుకోవడమే వాళ్ళది. ఇప్పుడు రహదారి ఇప్పుడు పోనీకి రహదారి కూడా లేదు. ఇప్పుడు వీళ్ళు తాగడానికి నీళ్లు లేవు. ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అంత ఇబ్బంది. ఒక్క బిందెతో నీళ్ళతో అభివృద్ధి చేసుకుంటున్నారు, తెచ్చుకుంటున్నారు, ఇంటి ఇంట్లోకి పట్టుకుంటున్నారు. అట్లా వీళ్ళ తాడిపత్రిని అభివృద్ధిని అడ్డుకోవడమే వాళ్ళు చేస్తున్నారు పని. కాబట్టి ఆయన అభివృద్ధి ఏమాత్రం చేయడం లేదు, నాశనం చేయనికే ఉన్నారు.